KCR గర్జించంగానే Rythubandhu వేస్తున్నాడు. తెలంగాణ శక్తి బీఆర్ఎస్, తెలంగాణ బలం బీఆర్ఎస్. నేను హిందువును, అందరి బంధువును, అన్నింటిలో మోడీని వ్యతిరేకించా కాబట్టే నా బిడ్డ జైల్లో ఉంది. ఎట్టి పరిస్థితుల్లో లొంగే లొంగిపోయే ప్రసక్తే లేదు. KCR పై తిట్లు తప్ప ముఖ్యమంత్రికి మరొకటి రాదు. ఇంకంతకు మించి ఇంకా ఆయనకు అవసరం కూడా లేదు. KCR తింటే కింద ఉన్నటువంటి ఓ బానిస బ్యాచ్ ఉంటుంది, జై రేవంత్ అన్న మూడు రంగుల జెండా బట్టి ముక్కు నేలకు రాసి అని చెప్పేసి పాటలు పాడుతూ ఉంటారు. సో ఈ బ్యాచ్ అంతా వాళ్ళు జైలు కొడుతందుకు, విజలు కొడుతందుకు పనికి వస్తుంది. ఎన్నికల ప్రచారంలో KCR KCR పోయి మాట్లాడంగానే లేకపోతే Rythubandhu ఎన్నడో గోయిద కొడుతుండే, ఇంకెక్కడిది మర్చిపోయారు అంతా. అసలు ఇంకొక విషయం మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి ప్రజలారా, ఇదే KCR ప్రభుత్వంలో ఉన్నప్పుడు Rythubandhu పైసలు మేము వేస్తాము, ఇది కొత్తది కాదయ్యా పాతదే ఇది అని చెప్పేసి వాళ్ళు Rythubandhu వేస్తామని అప్పుడు ప్రభుత్వంలో అంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు పోయి ఈసీకి కంప్లైంట్ చేసిర్రు. ఏమని కంప్లైంట్ చేసిర్రు? Rythubandhu వేస్తే జనాలు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, Rythubandhu పైసలు వేస్తే మాకు ఓట్లు వేయరు, వాళ్లకు ఓట్లు వేస్తారు, కాంగ్రెస్ పార్టీకి వేయరు అని చెప్పేసి అప్పుడు వాళ్ళు కంప్లైంట్ చేసిర్రు. మరి ఇప్పుడు Rythubandhu వేసిర్రు కదా ఇవాళ నిన్న, మరి బీఆర్ఎస్ వాళ్ళు కంప్లైంట్ చేసిర్రా? వేరే నాయకులు ఎవరైనా కంప్లైంట్ చేసిర్రా? ఎందుకు చేయలే? ఎందుకు అంటే రైతు మీద ప్రేమ ఉన్నోడు, సరే సచ్చిందో వచ్చిందో అని అబ్బా వాడు ఇయ్యనియ్యలే ఆరెళ్ళకెళ్ళి మొత్తం ఆపుకుంటూ వచ్చిండు, ఇక సచిన సొమ్ము వచ్చిన కాడికి సాలని చెప్పేసి ఎప్పుడో అప్పుడు వేస్తున్నాడు కదా వెయ్యని అని చెప్పేసి ఇక ఊకున్నారు రైతుల మీద దాంతో. అంతవాటికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఇటు పక్కన ఉన్నారు అనుకో, ఏ అట్టెట్టేస్తావు వేయొద్దు, రైతులు చేస్తా వచ్చిర్రు బతికితే బతికిర్రు, నీకేమే వేయకు వేయొద్దు నువ్వు అట్లా, అది అది ఓట్లకు నో ఇదేంటి ఎన్నికల కోడ్కు విరుద్ధం, వేయనే వద్దు అని చెప్పేసి పోయి కంప్లైంట్ల మీద కంప్లైంట్, నిరంజన్ కాకపోతే ఇంకో రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈ రెడ్డి, ఆముడ్డి అందరు కలిసిపోయి కంప్లైంట్లు చేసేద్దురు, కంప్లైంట్లు చేసేద్దురు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు చేసిర్రా? చేయలే. కనీసం ఆడికో ఇటుకో రైతులు బతకాలి అనేటువంటి ఆ తాపత్రయం ఉంది కాబట్టి వాళ్ళకు చేయలే. ఇగో ఈయననే నిరంజన్ అంటే ఆయన పోయి కంప్లైంట్ చేసుడు, అప్పుడు ఇగో ఈయన పోయి కంప్లైంట్ చేసుడు, ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి, గడ్డం రెడ్డి, సో ఇట్లా గుడ్డనుగులు లేక వీళ్ళందరూ పోయి కంప్లైంట్లు చేసి ఈ విధంగా అప్పుడు Rythubandhu ఆపిచేసి, సరే ఏదో ఒకటి అంతా మన మంచికే, ఎందుకంటే ఈ దుర్మార్గులు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇవాళ Rythubandhu వాల్యూ తెలుస్తుంది ప్రజలకు. ఈ దుర్మార్గులు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇవాళ నీళ్ల వాల్యూ, కరెంటు వాల్యూ ప్రతి ఒక్కటి తెలంగాణ ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. వాస్తవాలేంది, దొంగ ఎవడు, దొర ఎవడు, ఎవడు ప్రజల కోసం పనిచేస్తాడు, ఎవడు పదవుల కోసం ఆరాట పడతాడు అనేది ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఇది కూడా ఒక ఇంతకు మంచిదే. ఈ ఈ అర్థం చేసుకున్నాక తర్వాత విప్లవం కావచ్చు, తర్వాత తీర్పు కావచ్చు, తర్వాత నిర్ణయం కావచ్చు, చాలా చాలా అగ్రెసివ్గా ఉంటుంది, చాలా విప్లవాత్మకంగా ఉంటుంది. ఎందుకంటే KCR లాంటి నాయకునే దించగలిగింది, నాయకుడు ఎవడో తెలియకపోయినా ఏంది తెలియకపోయినా. సో కాబట్టి సేమ్ ఇట్లనే ఈ ఈ కాంగ్రెస్ పాలన చూస్తేనే ప్రజలకు కొంచెం అర్థమవుతుంది, అరే మా ఏమైంది, ఏం కోల్పోయినా అనే ఆలోచన వస్తుంది. సో కాబట్టి ఇట్లా Rythubandhu విషయంలో ఈ విధంగా జరుగుతూ ఉంది మిత్రులారా. ఇప్పుడు ఫైనల్గా Rythubandhu వేసిర్రు, ఆ Rythubandhu వేసి మళ్ళీ మేము రైతు భరోసా చేసినామని చెప్పుకుంటా ఉన్నారు.